హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, చూసారా మనకి జామకాయలు మిద్దె తోట మీద ఎన్ని పిందెలు వచ్చినాయో. ఇదిగోండి, చాలా కాయలు అయితే వచ్చేస్తున్నాయి మనకి. ఇదిగోండి, పిందెలు మాత్రం చెట్టు నిండా ఉన్నాయండి. ఇదిగోండి, ఇదిగోండి, చూసారా? ఇంకా అటువైపు ఉన్నాయి, పువ్వు ఉంది, పిండి ఉంది, అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, కాయలు కూడా రెడీ అవుతున్నాయి. 2 కాయలు అయితే ఫస్ట్ దిగినాయి, రెడీ అవుతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఒక 2 రోజుల్లో పనికొచ్చేస్తాయండి. అలాగే మనకి పళ్ళన్నీ బాగా వస్తున్నాయండి. సపోటా ఇదిగోండి, సపోటా కూడా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇంకా కవర్ కట్టాను, పెద్ద కాయ. పక్షులు తినేస్తున్నాయి, ఉడతలో పక్షులు తెలియదు కానీ. అలాగే నిమ్మకాయలు ఇదిగోండి, స్వీట్ లెమన్ చెట్టు నిండా కాస్తున్నాయి. ఇదిగోండి స్వీట్ లెమన్. అలాగే నిమ్మ మాత్రం చాలా హార్వెస్ట్ చేశానండి. గుత్తు గుత్తులు కాసినాయి కదా మనకి. ఇదిగోండి, ఇంకా అటువైపు ఉన్నాయి చాలా. ఇదిగోండి, ఇదిగోండి చాలా నిమ్మకాయలు ఉన్నాయి. అలాగే సీతాఫలాలు, స్టార్ ఫ్రూట్ కూడా మనం హార్వెస్ట్ చేసాం కదా, ఇప్పుడు పువ్వు వస్తుంది మళ్ళీ. ఇదిగోండి కింద పువ్వు వస్తుంది. అలాగే సీతాఫలాలు ఇదిగోండి, సీతాఫలాలు కూడా విత్తనంతో వేసిన మొక్క అన్నమాట. ఇది కూడా బాగానే 2 కాయలు కాసింది. అలాగే నిమ్మ మనకి ఫస్ట్ ఫ్లవర్ వస్తుంది, ఇదే ఫస్ట్. ఇదిగోండి నిమ్మ ఫ్లవర్ వస్తుంది, ఇంతవరకు కాయలేదు ఇది. ఇది ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నది. అలాంటప్పుడు మనం మంచి ఫర్టిలైజర్ వేయాలండి. మిక్స్డ్ ఎరువు వేస్తున్నాను పళ్ళ మొక్కలన్నిటికీ. ఇదిగోండి మల్బరీ కూడా బాగా కాస్తున్నాయి. ఇప్పుడు చూపించినవన్నీ పళ్ళ మొక్కలు. ఇదిగోండి మల్బరీ చూసారా ఎంత బాగా కాస్తున్నాయి. ప్రూనింగ్ చేసాక ఇవన్నీ కాయలే. ఇదిగోండి ఇంకా ఒక మొక్క అయితే ఇటువైపు వంకాయ మొక్కలకి అడ్డుగా పెట్టేసాం. ఇదిగోండి ఇది ఒక మొక్క, 2 ఉన్నాయండి. ఒకటి మాత్రం మనం మాడితోట, మా అమ్మగారి ఊర్లో మాడితోట వేసాం కదా, అక్కడ పట్టుకెళ్ళి అక్కడ వేసాము సైట్లో. చాలా పళ్ళ మొక్కలు అక్కడ పట్టుకెళ్ళి వేసేస్తున్నామండి. ఇక్కడ ఒకటి ఉంచి 2-3 ఉన్నాయి, ఒకటి 2 అలా పట్టుకెళ్ళి అక్కడ వేసేస్తున్నాం. మన భూమిలో బాగా కాస్తాయి కదా, అందువల్ల. ఇప్పుడు మంచి ఫర్టిలైజరు కలుపుతామండి, మిక్స్డ్ ఫర్టిలైజరు పళ్ళ మొక్కలన్నిటికీ అన్నిటికీ ఇద్దామని. ఇదిగోండి బాగా మాగిన పశువుల ఎరువు ఇది, 3 సంవత్సరాల క్రితం ఎరువు అన్నమాట ఇది. చూసారా ఎంత బాగా మాగిందో. ఇదిగోండి ఇలా దీంట్లో కొంచెం బోనిమిల్లు వేస్తున్నానండి, పళ్ళ మొక్కలకి వేద్దామని కొద్దిగా బోనిమిల్లు. అలాగే ఇది మస్కట్ కేక్ పౌడర్ అండి, ఆవ చెక్క పౌడరు ఇదిగోండి. ఇది కొద్దిగా, ఇది పువ్వు రావడానికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే కొంచెం వేపపిండి, ఒక 3 గుప్పుళ్ళు వేపపిండి వేస్తున్నానండి. ఇంత ఎరువుకి సరిపోతుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలండి, బాగా కలపాలి ఎరువు ఈ ఎరువులు ఈ 4 బాగా కలిసేలాగా కలపాలండి. పళ్ళ మొక్కలు బాగా పనిచేస్తుంది. మిక్స్డ్ ఎరువు అన్నమాట. పళ్ళు పూత వచ్చి పళ్ళు ఎక్కువ క్రాప్ వస్తుంది అన్నమాట. ఇదే డ్రాగన్ మొక్కలు కూడా వేయచ్చండి. అన్నిటికీ వేస్తాను, పళ్ళ మొక్కలు అన్నిటికీ. డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు కూడా వేసుకోవచ్చు. పళ్ళ మొక్కలు అన్నిటికీ బాగా పనిచేస్తుందండి, ఫ్రూట్స్ ఎక్కువ రావడానికి. అన్నీ ఉన్నాయండి ఇందులో. అందువల్ల మనకి నైట్రోజన్, పొటాషియం అన్నీ ఉంటాయి. అందువల్ల క్రాప్ ఎక్కువ వస్తుంది అన్నమాట. పళ్ళు మొక్కలు బాగా కలపాలండి. కింద పైన మనం 4 కలిపాం కదా, 4 కలిసిపోవాలి. బాగా బోనిమిల్లు కాయ సైజు పెరగడానికి ఫ్రూట్స్ బాగా పెద్ద సైజు వస్తాయండి. అలాగే మస్కట్ కేక్ పౌడర్ ఏమో పూత రావడానికి ఉపయోగపడుతుంది. ఎరువు పశువుల ఎరువు మాత్రం క్రాప్ ఎక్కువ రావడానికి. అలాగే వేపపిండి మనకి మట్టిలో ఫంగస్ గట్టా ఉన్నా పోతుంది. అన్నీ ఉపయోగాలు ఉండే 4 రకాలు కలిపానండి. మిక్స్డ్ ఎరువు అంటారు ఇది. ఇప్పుడు ఒక డబ్బాలో తీసుకొని వేద్దాం. ఇదంతా పట్టుకెళ్ళలేం కదా, డబ్బాలో తీసుకొని కొద్ది కొద్దిగా ఒక మొక్కకి వేద్దాం. ఇది సీతాఫలం ఇప్పుడు కాయల్లో ఉంది కదా, బాగా పెద్ద సైజు అవి ఫ్రూట్ తొందరగా మనకు పండడానికి ఈ లిక్విడ్ ఇది ఫర్టిలైజర్ వేయాలండి. ఇదిగోండి ఇక్కడ ఉంది, 20 లీటర్లు పెయింటింగ్ డబ్బాలో ఉంది ఈ మొక్క. వేస్తున్నాను చూడండి, ఒక డబ్బా వేసేస్తున్నాను.
అలాగే మనం ఇది ఉంది కదండి జామ మొక్క, కాయలతో ఉంది కదా, దానికి ఒక డబ్బా వేసేద్దాం. ఇది వేడేమి ఉండదండి, బాగా 3 సంవత్సరాల క్రిందట ఇది కదా ఎరువు బాగా మాగిందనమాట. మనం డబ్బా వేసుకున్నా పర్వాలేదు, అయినా వర్షాలు పడుతున్నాయి కదా, ఒక్కొక్క డబ్బా వేసేస్తాను ఒక్కొక్క పళ్ళ మొక్క. మళ్ళీ ఒక నెల వరకు చూసుకోక్కర్లేదండి. ఇంకండి జామ మొక్కకి ఇక్కడ ఉంది ఈ డబ్బాలో, ఇదిగోండి జామకాయలు. ఇది డబ్బా అన్నమాట, ప్లాస్టిక్ డబ్బా. దీంట్లో వేస్తున్నాను. ఈ మొక్కకి వేస్తున్నాను చూడండి, ఒక డబ్బా వేసేస్తాను. పెరుగు డబ్బా కదా చిన్నదే, ఇది సరిపోద్ది. మట్టి కదిలిస్తానండి అన్ని తర్వాత. ఇప్పుడు మలబరికి వేద్దాం. ఇంకో కాయలతో ఉంది కదా మలబరి, దీనికి వేద్దాం. ఒక్కొక్క దానికి ఒక డబ్బా వేసేస్తున్నానండి. ఒక నెల వరకు మనం వేసుకోకపోయినా ఫ్రూట్ బాగా ఇస్తాయి ఫ్రూట్స్. దీనికి వేద్దాం మలబరికి. పళ్ళ మొక్కలకి వేస్తున్నాను ఇవాళ. ఇదిగోండి, ఇది కూడా పెయింటింగ్ డబ్బాలోనే ఉంది, 20 లీటర్ల పెయింటింగ్ డబ్బాలో. ఇక్కడ గ్రో బ్యాగులు ఉన్నాయండి అడ్డుగా. 3 లైన్లు వేసాం కదండి కుండీలు, అందువల్ల ఇరుకైపోయింది. ఇదిగోండి ఒక డబ్బా వేసేసాం, తర్వాత కదిలిస్తాను మట్టి. ఇది మలబరికి వేసానండి. ఇదిగోండి మలబరి కాయలు చాలా ఉన్నాయి. ఇదిగోండి ఈ పెద్ద సైజు పెరిగి మనకి కాయలు కూడా సైజు పెరుగుతుంది అనమాట. ఫ్రూట్స్ బాగా తయారవుతాయి ఇలాంటి ఎరువు వేయడం వల్ల. ఇప్పుడు సపోటాకి స్టార్ ఫ్రూట్స్కి ఇద్దాం. పళ్ళ మొక్కలకి ఇవాళ వేస్తున్నానండి అన్నిటికీ. సపోటా పెద్ద కుండీలో ఉంది కదా, ఈ డబ్బా వేసేద్దాం. ఇదిగోండి మొక్క అయితే ఇంత పెద్దది అయింది సపోటా. డ్రమ్ కూడా పెద్దది ఇచ్చాము సపోటాకి. చూసారా పెద్ద డ్రమ్ము ఆఫ్ చేసి అందులో వేసాము. ఇదిగోండి మొదలు కిచెన్ వేస్ట్ అంటే 2 డబ్బాలు వేస్తూ ఉంటాను. అలాగే చెట్టు చూసారా ఎంత పెద్దది ఎదిగిందో, బాగా ఎదుగుతుంది. అలాగే క్రాప్ కూడా బాగా వస్తుందండి. ఇంకా పువ్వు పిండి ఉంది. ఇదిగోండి కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇదిగోండి కాయలు.
ఇప్పుడు దీనికి వేసేద్దాం. ఒక డబ్బా వేస్తాం కదండి సపోటాకి. ఇప్పుడు స్టార్ ఫ్రూట్స్కి వేద్దాం. దీనికి డబ్బా, దానికి డబ్బా వేసి, అలాగే 2 నిమ్మలు ఉన్నాయండి, స్వీట్ లెమను అలాగే మామూలు నిమ్మ, దాన్ని కూడా వేయాలి. అంజీర్ ఉంది ఇంకా. ఇది స్టార్ ఫ్రూట్స్కి వేద్దాం. ఇదిగోండి డ్రమ్లో ఉంది స్టార్ ఫ్రూట్స్. ఇదిగోండి మొక్క మొన్నే కదండి హార్వెస్ట్ చేసాము స్టార్ ఫ్రూట్స్ మొక్క. ఇదిగోండి ఇందులో ఉంది. ఇప్పుడు మళ్ళీ పువ్వు వస్తుంది చూసారా, ఇగో పువ్వు మొదల నుండి వస్తుంది అలాగా పైకి. అన్నిటికీ కిచెన్ వేస్ట్ చూసారా, డబ్బా కిచెన్ వేస్ట్ వేస్తాకి. అలాగే ఇప్పుడు 2 నిమ్మ మొక్కలు ఉన్నాయండి, వాటికి వేసేద్దాం. ఇంకా ఉన్నాయి ఫ్రూట్స్ మొక్కలు, అంజీరు కూడా ఉన్నాయి. మళ్ళీ కలిపి వేస్తాను నిమ్మకేసి. వీడియో లెంత్ అవుతుంది కదా, ఆఫ్ చేస్తాను. ఇదిగోండి నిమ్మ ఈ డ్రమ్లో ఉంది చూసారా ఎంత బాగా కాస్తుందో. నిమ్మకాయలు కూడా బాగా కాస్తున్నాయండి. గజ నిమ్మ అన్నమాట ఇది, చాలా పెద్ద మొక్క అయింది. ఇది స్వీట్ లెమన్ ఈ డ్రమ్లో ఉంది. ఇవి కూడా కాయలు చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలే. స్వీట్ లెమన్ కూడా బాగా కాస్తున్నాయండి. ఇలాంటి మిక్స్డ్ ఎరువు వేయడం వల్ల మనకి ఇంత క్రాప్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ వేసేస్తాను, కొద్దిగా వంపేసి దాన్ని కొద్దిగా నిమ్మకాయ ఇక్కడ వేసాను. పెద్ద డ్రమ్ కదండి, ఎక్కువ వేసాను అన్నమాట దీనికి నిమ్మ చెట్టుకి. అలాగే మనం స్వీట్ లెమన్కి ఉన్నది వేసేద్దాం. ఇదిగోండి ఇక్కడ ఉంది ఈ డ్రమ్లో స్వీట్ లెమన్. చాలా ఇరుగ్గా ఉందండి, చెట్టు కిందకు ఉండడం వల్ల ఖాళీ లేదు.
తాపితోటి వెయ్యాలి. వంపు తక్కి ఖాళీ లేదండి. ఇదిగో జాయిగా ఇలాగ వేసుకోవాలి. అలా కింద వరకు కొమ్మలు ఉన్నాయి కదండి, వేస్తా కూడా ఖాళీ లేదు. స్వీట్ లెమన్ అన్నమాట. మళ్ళీ కలిపాక నేను అంజీరుకి వేస్తానండి. వీడియోలు ఎంత అవుతుంది కదా. ఇదిగోండి స్వీట్ లెమన్ మాత్రం కుండీకి దగ్గరగా ఉన్నాయి కొమ్మలు, అందువల్ల వేయడానికి కుదరతలేదు. చూశారు కదండి ఈరోజు వీడియో. మనం ఫ్రూట్స్ మొక్కలన్నిటికీ మనం మంచి ఎరువు ఇచ్చాము, మిక్స్డ్ ఎరువు అన్నీ కలిపి 4 రకాలు కలిపి ఇచ్చాము. అందువల్ల ఇంత క్రాప్ వస్తుందండి. నిమ్మ కానీ, సీతాఫలాలు, అలాగే స్టార్ ఫ్రూట్స్, మనకి అంజీరు, ఇది చూసారా, స్వీట్ లెమను, అలాగే మలబరీ, జామ అన్నిటికీ వేసాం కదండి. ఇలాగా అప్పుడప్పుడు కనీసం ఇది నెల వరకు సరిపోతుందండి. ఎక్కువ ఎక్కువ వేసాం కదా, వర్షాకాలమే కదా, ఒక డబ్బా డబ్బా వేసాం కాబట్టి మనకి ఒక నెల వరకు మళ్ళీ వేయకపోయినా సరిపోతుందండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మన పళ్ళ మొక్కలన్నిటికీ మంచి ఎరువులు వేసాము, బలమైన ఫుడ్ ఇచ్చాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.